రెండో వరం, స్వర్గలోకే చెప్పండి, నా భయం కించనాస్తి న తత్రత్వం న జరయా బిభేతి ఉభేతి త్వా శనయాపి శనయాపి పాసే శనయాపి పాసే శోకాతిగో మోదతే స్వర్గలోకే. సరే, దీనికి అర్థం ఏమిటంటే స్వర్గంలో కించిత్తు కూడా భయం అంటే నచికేతుడు అంటున్నాడు, ఇంకా వరం కోరుకో చెప్తున్నాడు, స్వర్గంలో కించిత్తు కూడా భయం ఉండదు. మృత్యుదేవతవైన నువ్వు అక్కడ ఉండవు కదా. ఇప్పుడు యముడు స్వర్గానికి వెళ్ళాడు, నరకంలో యమ నరకలోకానికి అధిపతి యముడు, స్వర్గలోకం వైపు యముడు వెళ్ళడు కదా. నీవు అక్కడ ఉండవు కాబట్టి అక్కడ ఏ విధమైనటువంటి భయం ఉండదు. మృత్యుదేవతవైన నీవు అక్కడ లేవు. అక్కడ ఎవరు వృద్ధాప్యము వలన భయపడరు. ఎందుకంటే స్వర్గలోకమైనటువంటిది చాలా కొన్ని అంటే ఇప్పుడు ఇంతకుముందు చూసుకున్నాం, సుఖం అనేది అనంతంగా ఉంటూనే ఉంటుంది అక్కడ స్వర్గలోకంలో. ఒక విధమైనటువంటి సుఖం అనంతంగా అట్లా నడుస్తూనే నడుస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక సుఖం కానీ ఒక కష్టం కానీ దాని యొక్క కాలపరిమితిని మనం ఎప్పుడు తెలుసుకుంటామంటే రెండు కలిసి ఉన్నప్పుడే. అర్థమైందా? రెండు కలిసి ఉంటేనే మనం ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు ఇంతకు ముందు ఏదైనా కష్టం రాగానే ఇప్పుడు మన జీవితంలో ఏదైనా ఇప్పటిదాకా సంభవించినటువంటి ఒక సంఘటన జరిగినప్పుడే అరే ఇన్నాళ్ళు మనం ఎంత బాగున్నామే అని అనుకుంటాం. అది జరగలేదనుకో ఎన్నాళ్ళు ఆ సుఖం మనకి భగవంతుడు ఇస్తూనే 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 పోతున్నా కానీ మనం దాని యొక్క విలువను తెలుసుకోలేమన్నమాట. సో అట్లా స్వర్గాది లోకాలు ఎట్లా ఉంటాయి అంటే అట్లా ఒకే రకమైనటువంటి సుఖము సుఖశాంతులతో అట్లా వెళుతూ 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 ఉంటారు. ఆ కష్టం అనేది అందులో ఈ ఈ స్వర్గలోకంలో ఉండదనమాట. దానివల్ల ఉండేటటువంటి నష్టాలు అవన్నీ మనం తర్వాత కథలో అసలు అట్లా ఉండటం వల్ల ఏమిటి మనకి జరగబోయే నష్టం ఏమిటని తర్వాత మనకు తెలుస్తుంది, ఇప్పుడు కాదు. ఇప్పటికైతే స్వర్గలోకంలో మృత్యు భయం అంటే అక్కడ యముడు ఎంటర్ కాడు కాబట్టి, యముడు అక్కడ వెళ్ళడు కాబట్టి అక్కడ మృత్యు భయం ఉండదు. అట్లాగే కించిత్తు కూడా భయం ఉండదు. మృత్యుదేవతవైన నువ్వు అక్కడికి అక్కడ లేవు కదా, అక్కడ ఎవరు వృద్ధాప్యం వల్ల భయపడరు. జరా జర అంటే అంటే వృద్ధాప్యం అంటే మనం శరీరము రకరకాలైనటువంటి మార్పులు పొందుతూ చిన్నప్పుడు పసిబిడ్డగా ఉంటూ, తర్వాత బాలకుడుగా మారుతూ, తర్వాత యవ్వన దశలో మీసాలు గడ్డాలు వస్తూ, ఆ తర్వాత వృద్ధాప్యంలో జుట్టంతా తెల్లబడుతూ శరీరం అంతా కూడా జవసత్వాలు ఇట్లా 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 కొన్నాళ్ళైతే ఈ దీనికి నిలకడ ఉండదన్నమాట ఈ శరీరానికి. ఆ విధమైనటువంటి జర అంటే మార్పులు జరుగుతూ ఉంటాయన్నమాట.
సో ఇటువంటి మార్పులు అక్కడ స్వర్గలోకంలో ఉండవు కదా. ఇవన్నీ నచికేతుడు అడుగుతున్నాడు. వీడు ఇంత వెధవ, ఇంత చిన్న బాలుడు, ఇవన్నీ వాడు మృత్యువుతోటి అంటే యమధర్మరాజుతో మాట్లాడుతున్నాడు. ఎవరు వృద్ధాప్యం వల్ల భయపడరు. వారికి ఆకలి దప్పులు రెండూ ఉండవు. ఇప్పుడు ఈ ఆకలి దప్పులు మనకి కదా, ఇవన్నీ కూడా భూలోకవాసులకి, ఎందుకంటే శరీరంలో రకరకాలైన మార్పులు ఉంటాయి కాబట్టి మనకి ఆకలి దప్పులు ఉంటాయి. అసలు శరీరానికి ఏ మార్పు లేదు. నువ్వు ఫుల్ ఎయిర్ కండిషన్లో ఫర్ అ లాంగ్ టైం ఉన్నావనుకోండి, అసలు ఆకలే వెయ్యదు. ఇప్పుడు దాహం అనేది వెయ్యదు నీకు. ఏసీలో ఎప్పుడు ఇరవై ఇరవై నాలుగు గంటలు ఏసీ కూర్చున్నావు, ఏసీలో కూర్చున్నావు అనుకో, ఎప్పుడో ఒక పావు గ్లాసు నీళ్లు తాగుతావు అంతే. అసలు అసలు అంటే అట్లా ఒక చలవ ప్రదేశంలో, ఒక నిశ్చింతమైనటువంటి ప్రదేశంలో, అన్నీ సమృద్ధవంతంగా అన్నీ చక్కగా ఉన్న దాంట్లో ఎప్పుడు ఉన్న ఉన్నామనుకోండి, మనకి ఎప్పుడు కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది. మనకి ఎప్పుడు ఆకలని లేకపోతే దప్పికని వృద్ధాప్యమని అనేటటువంటివి ఏవి మనకు అక్కడ ఈ స్వర్గంలో ఉండవన ఉండవు కదా. ఆకలి దప్పులు రెండు ఉండవు. వారు శోకరహితులై ఆనందంలో మునిగి ఉంటారు. ఇవన్నీ నచికేతుడు యముడితో అంటున్నాడు. అక్కడ స్వర్గంలో ఉన్న దేవతలందరూ కూడా శోకరహితులై, వాళ్ళకి శోకం ఎందుకుంటుంది? ఆకలి, దప్పి, దుఃఖము, భయము, ఈ శరీరంలో జరిగేటటువంటి మార్పులు, మరణము, ఇవన్నీ ఉంటే మనకి శోకం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. అలా దుఃఖమే ఉండదు అక్కడ, అంతా బాగుంటుంది కదా స్వర్గలోకంలో అని అడుగు అని చె అడుగుతున్నాడు. ప్రతిపదార్థం చూద్దాం. స్వర్గే లోకే స్వర్గంలో, కించన కించిత్తు భయం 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 అనేది నా అస్తి ఉండదు. తత్ర అక్కడ, త్వం నువ్వు, నా లేవు, నువ్వు ఉండవు కాబట్టి అక్కడ ఎవరికి ఏ భయం ఉండదు. మృత్యు భయమే కదా అందరికీ, మనందరికీ. మనం తెల్లారులేస్తే ఎప్పుడు చచ్చిపోతామా అని భయం ఉంటుంది కదా మనుషులందరికీ కూడా. సో అక్కడ యముడే ఎంటర్గా, అక్కడ యముడు అక్కడికి వెళ్ళడు కాబట్టి అసలు ఎవరికి ఆ భయం అనేది లేదు. జరయా వృద్ధాప్యం చేత నా విభేతి భయపడదు, భయపడరు, భయపడడు. స్వర్గలోకే స్వర్గంలో ఉన్నవాడు అశనాయ పిపాసే ఆకలి దప్పులను ఉభే రెండిటిని తీర్త్వా అతిక్రమించి శోకాతిగం శోకరహితుడై మోదతే ఆనందిస్తూ ఉంటాడు కదా అని నచికేతుడు యము యముడితోటి అన్నాడు.